రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం దాడులు చేస్తూ నియంతృత్వ అరాచక పాలన చేస్తుందని శ్రీకాకుళం జిల్లా టెక్కలి వైసీపీ ఇన్ఛార్జ్ పేరాడ తిలక్ అన్నారు. సోమవారం టెక్కల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. వైఎస్ఆర్ ప్రతిపక్షాలను గౌరవించేవారన్నారు. పాలన అంటే వైఎస్ఆర్లా చేయాలని ప్రజలు అనుకునేవారన్నారు. ఇక ఈయనతో పాటు పలువురు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మహానాయకుడు రాజశేఖర రెడ్డి ఆనాడు చూసిన ఆయన చేసిన పాలన భారతదేశ చరిత్రలో మరో పెద్ద మైలురాయిగా నిలిచింది. ఏ రాష్ట్రం వెళ్ళినా, ఏ దేశం వెళ్ళినా రాజశేఖర రెడ్డిలా పాలించాలి. పేదల కోసం రాజశేఖర రెడ్డి గారు చేసిన సంక్షేమ ఫలాల్ని ఇప్పుడు కూడా ప్రజల హృదయాల్లో ఒక సుస్థిర స్థానంగా రాజశేఖర రెడ్డి గారిని మా ఆరాధ దైవంగా భావిస్తున్నారు. ఈవేళ ఆంధ్రప్రదేశ్ ప్రజానికం ఉమ్మడి రాష్ట్రంలో అన్ని వర్గాలని కలుపుకుంటూ అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేస్తూ మరి సంక్షేమం ద్వారా ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఎంత హుందాగా గౌరవంగా ప్రతిపక్షాలను గౌరవిస్తూ తీసుకెళ్లే కార్యక్రమం. ఈవేళ మనం చూస్తున్న ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత పూర్తిగా దాడులు చేస్తూ, నియంత్రిత ధోరణితో అరాచక పాలన చేస్తూ దొరికింది దోచుకునే విధంగా పాలన సాగిస్తున్నారు. ఇది గమనించిన ప్రజలు మరి ఈనాడు రాజశేఖర రెడ్డి గారి మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి లాంటి పాలన మళ్ళీ రావాలా, జగన్మోహన్ రెడ్డితోనే అది సాధ్యమవుతుంది. గడిచిన 5 సంవత్సరాలు 14, 19, 19, 24 మధ్య మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేదవాడికి నేనున్నానని తన తండ్రి ఆశయాన్ని నెరవేరుస్తూ అన్ని వర్గాలను కలుపుకుంటూ మరి సంక్షేమ పాలన అందించారు. ప్రతి ఒక్క లబ్ధిదారుని ఇంటికి, అర్హత ఉన్న ప్రతి ఒక్క లబ్ధిదారుని ఇంటికి నేరుగా పథకాలు తీసుకెళ్లి ఇచ్చే ప్రభుత్వంగా మళ్ళీ రాజశేఖర రెడ్డి కుమారుడిగా జగన్మోహన్ రెడ్డి గారు 2 అడుగులు ముందుకేసి పాలన అందించారు.